నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము, ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశకాలమాన పరిస్థితుల మీద, రాజకీయం మీద, న్యాయ వ్యవస్థ మీద, ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది. తరు తరువాత మేషాది ద్వాదశ రాశుల మీద అంటే వ్యక్తులకి కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి. ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు, కొంతమందికి మంచిగాను, మరి కొంతమందికి చెడుగాను, మరి కొంతమందికి శుభాశుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి. జూన్ నెలలో గురు అస్తమయ దశలో ఏంటే గురు అస్తమయము, శని తిరోగమనము, ఈ రెండు మనకి జూన్ లోనే వచ్చాయి. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ దేశ కాలమాన రాజకీయ న్యాయ వ్యవస్థల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అని తెలుసుకున్నాము. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి makara rasi. ఈ రాశిలో ఉండే వారికి సీనియర్స్ యొక్క సహాయ సహకారాలు, మీ పై యజమానుల యొక్క సహాయ సహకారాలు మీకు ఈ సమయంలో అందుబాటులోకి వస్తాయి. పదోన్నతులు కనబడుతున్నాయి, ప్రమోషన్స్ కనబడుతున్నాయి, ప్యాకేజీ పెరగడం కనబడుతోంది. మిమ్మల్ని మీరున్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి ప్రమోట్ చేసే అవకాశము, మరికొంతమందికి విదేశాలు పంపించి అంటే వీళ్ళ బ్రాంచీలు కానీ లేదా మిమ్మల్ని స్పెషల్గా విదేశాలకు పంపించే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా గోచరిస్తున్నాయి కొన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు. మరికొంతమందికి ఆ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఏ రంగంలోనైనా సరే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అధిక ప్యాకేజీతో, హై అమౌంట్ తో అంటే ప్యాకేజ్ శాలరీ మీకు ఎక్కువ అమౌంట్ తో వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఎవరైనా ప్రయత్నాలు చేసుకుంటే కనుక తక్షణమే ప్రయత్నాలు చేసుకోండి. మీరు అనుకున్నది ఉదాహరణకు యాభై వేల జీతం అనుకోండి, ఎక్కువ వచ్చేటట్టుగా కనబడుతోంది. పాతిక వేల జీతం అనుకోండి, మీకు ఎక్కువ ఆఫర్ చేసి మిమ్మల్ని తీసుకునేటట్టుగా అవకాశాలు అయితే కనబడుతున్నాయి. దాన్ని మీరు వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడులకు అనుకూలమైన సమయము, వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోండి. లాంగ్ టర్మ్ లో మీరు పెట్టుబడులకు ప్లాన్ చేసుకోండి. లాభాలు మాత్రము విశేషంగా వచ్చే అవకాశం కనబడుతోంది. ఇది ఇంచుమించుగా అన్ని రాసుల వాళ్లకు లాభాల పీరియడ్ అనే చెప్పవచ్చు. కాబట్టి దీన్ని వృధా చేసుకునే ప్రయత్నం ఎవ్వరూ చేసుకోకండి. తరువాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే మీరు ఏదైతే విస్తరణ చేస్తామనుకుంటారో ఈ సమయంలో చేసుకోండి. బ్రాంచెస్ పెట్టుకోండి. లాభ అంటే వ్యాపారం కోసము ప్రయత్నాలు ఏమైనా చేయాలి అని అనుకుంటే తక్షణమే చేసుకోండి. లేదా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలి అని అనుకుంటే కనుక తక్షణమే వ్యాపారంలోకి వచ్చేయండి. ఈ సమయం చాలా అద్భుతంగా ఉంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. అయితే కొత్తగా ఎవరైనా ప్రాజెక్ట్స్ మీకు రాబోతున్నాయి, అది కాంట్రాక్ట్ పరంగా కావచ్చు, బిల్డింగ్ నిర్మాణ పరంగా కావచ్చు, లేదా అంటే మరి ఏ ఇతరవైనా సరే మీకు ఆ కాంట్రాక్ట్లు, కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం కనబడుతోంది. దీన్ని అందుకునే ప్రయత్నం చేయండి. ఈ రాశిలో ఉన్న వాళ్ళు వదులుకునే ప్రయత్నం చేసుకోకండి. ఇవి లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్ అన్నమాట. దీన్ని మీరు వృధా చేసుకోకండి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో సామరస్య వాతావరణం కనబడుతోంది. ఆ దీంతో పాటుగా విడిపోయిన భార్యాభర్తలు కానీ, విడిపోయిన కుటుంబాలు కానీ చక్కగా మళ్ళా కలిసే అవకాశాలు, మనస్పర్ధలు తొలగిపోయే అవకాశాలు, ఆ ఒకరి మీద ఒకరికి ఉన్న మంచు తెరలు తొలగిపోయే అవకాశాలు ఈ సమయంలో గోచరిస్తున్నాయి. దాన్ని ఈగోతోనో యాటిట్యూడ్తోనో వదులుకునే ప్రయత్నం అస్సలు చేసుకోకండి. తర్వాత కుటుంబంలో శుభవార్తలు వింటారు. శుభకార్యాలకు సంబంధించిన ధనము కూడా ఖర్చు పెట్టే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది. సంతోషించదగ్గ విషయము. వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు సంతాన పరంగా కావలసిన ప్రయత్నాలు చేసుకోవడానికి ఇది అనువైన సమయము. గతంలో చేసి విఫలమైన వాళ్ళకి శుభవార్తలు వినే అవకాశం కూడా ఈ సమయం కనబడుతోంది. ఈ సమయాన్ని ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వృధా చేసుకోకుండా దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఇంకా ఆ విశేషం చెప్పదగినది ఏంటంటే కనుక భవిష్యత్తులో పెట్టుబడులకు పెట్టడానికి ఇప్పటి నుంచే మీరు ప్లాన్లు వేసుకోండి. ఆ నేను ఇంత శాతం పెట్టదలుచుకున్నాను లేదా ఇన్ని సంవత్సరాలు పెట్టదలుచుకున్నాను అని ప్లాన్ వేసుకుని మీ శక్తి కొద్దీ కొంతమంది లక్ష పెట్టవచ్చు, కొంతమంది క్రోర్స్లో పెట్టవచ్చు, కొంతమంది ఇంకా ఎక్కువగా పెట్టవచ్చు. మీ మీ స్థాయిని బట్టి ఎంత శాతము ఎంత టైము పెట్టుకోగలరో అంత టైము అంత శాతం పెట్టేయడానికి రెడీ అయిపోండి. ఎందుకంటే మంచి లాభాలు వచ్చే సమయం కాబట్టి ఇప్పుడు మీరు ఈ ప్రయత్నాన్ని ఈ సమయాన్ని వృధా చేసుకుంటే భవిష్యత్తులో బాధపడవలసిన అవసరం వస్తుంది. కాబట్టి ఈ గోల్డెన్ పీరియడ్ని వృధా చేసుకోవద్దు అని ప్రత్యేకమైన సూచన. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా విశేషాలు, ఫలితాలు. అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు. అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడవ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు. అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాశుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది. అయితే ఉదాహరణకి మేష, కర్కాటక, సింహ, కుంభ, మిథున, కన్య, తుల, వృశ్చిక రాశులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాసుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగాను, కుటుంబ పరంగాను, ఆర్థిక పరంగాను, మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు. అంటే సమస్యలను ఆ ఈ రాసుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. అయితే ఆ కొంతమందికి అంటే మిగిలిన రాసులు అనగా వృషభ, మకర, ధనుస్సు, మీన ఈ నాలుగు రాసుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ సమయంలోకి వచ్చేసాడు. అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురుగ్రహము అస్తమించబోతోంది, అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు. ఇది వైదిక జ్యోతిష శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు. అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది. అయితే కొన్ని రాసుల వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది. ఇప్పుడు ఒకటి ఏ రా గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు, కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు. మూడు వర్గాలుగా అన్నమాట. మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు. ప్రతి ఒక్కరికి మంచి చేయడు, ప్రతి ఒక్కరికి చెడే చేయడు, ప్రతి ఒక్కరికి మిశ్రమమే ఇవ్వడు. ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైనా శుభాశుభ ఫలితాలను ఇస్తాడు. మరి కొంతమంది అనుకోవచ్చు, నాకు ఎప్పుడూ ఆ ఇబ్బందులే ఉంటున్నాయి, ఎప్పుడూ ఆ కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు. ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడ సంచారం చేసి ఎంత మాత్రము ఫలితం ఇవ్వాలో, ఆ జీవి చేసుకున్న పుణ్యానికి ఎంత మాత్రం ఫలితాన్ని ఇవ్వాలి, చేసుకున్న పాపానికి ఎంత శాతం కష్టం ఇవ్వాలి అనేది గ్రహాలు నిర్ణయించబడతాయి తప్ప మరొక అంటే దైవము చేసింది కాదు, ఎవరు చేసింది కాదు. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు చేసిన కర్మానుసారమే అది మంచైనా చెడైనా గ్రహాలు మనకి అందిస్తాయి. కాబట్టి ఇక నుంచైనా గుర్తెరిగి మంచి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ప్రతి రాశి మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము వేరు వేరుగా ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాదాలు, ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి. వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్. మిథున రాశి వారికి చూస్తే ఆత్మవిశ్వాసము ఆ కొంచెం వీళ్ళకి తగ్గినట్టుగా అనిపిస్తుంది. కార్యాలయాల్లో మీరు చేసే స్థలాలలో సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు, తీవ్రమైన మానసిక